Audio Jungle.
Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన నరసరావుపేటలో మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో బాగా డెవలప్ అయి ఉన్న ఏరియాలో full finished individual two B H K east facing హౌస్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఈ ఇంటి కొలతలు చూసుకున్నట్లయితే పొడవు వచ్చి యాభై ఐదు అడుగులు, వెడల్పు వచ్చి ఇరవై ఎనిమిది అడుగులు ఉంటుందండి. అదేవిధంగా గజాల్లో చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఒక్క గజాల్లో నిర్మించారు. సెంట్లలో చూసుకున్నట్లయితే మూడున్నర సెంట్ల వరకు ఉంటుంది. ఇంకా ఈ ఇంటి పార్కింగ్ చూసుకున్నట్లయితే ఒక రెండు కార్ల వరకు ఈజీగా పార్క్ చేసుకోవచ్చండి. అంత స్పేషియస్గా ఉంది పార్కింగ్ ఏరియా. స్టెప్స్ చూసుకున్నట్లయితే గ్రానైట్ యూజ్ చేశారండి విత్ స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్. ఆ స్టెప్స్ పక్కనే మనకి వాష్ ఏరియా ప్రొవిజన్ అనేది ఇచ్చారండి. అలాగే ఇంటికి ఈశాన్యంలో చూసుకున్నట్లయితే సబ్మర్జ్డ్ బోర్వెల్ అయితే ఉంటుందండి. ఒక రెండు వాటర్ ట్యాప్ పాయింట్స్ అయితే తీసుకున్నారు. ఒక షింక్ ప్రొవిజన్ కూడా మనకి ఇచ్చారండి. ఈ గోడకు వేసిన టైల్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, కలర్ కాంబినేషన్ అయితే. ఇంకా మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే ఇది complete teak wood door with sun glass తీసుకున్నారండి. చుట్టూ వాల్ టైల్స్ యూజ్ చేయడం వల్ల ఆ డోర్ కలర్ అనేది చాలా ఎలిగెంట్గా కనిపిస్తుందండి. ఇంకా ఈ ఇంటికి ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే ఒక రెండున్నర అడుగులు వరుసను తీసుకున్నారండి వెంటిలేషన్ కోసం. అలాగే ఉత్తరం వైపు ఒక డోర్ కూడా తీసుకున్నారు. మనం మెయిన్ డోర్ ఓపెన్ చేసుకున్నట్లయితే హాల్లోకి ఎంటర్ అవుతామండి. ఈ హాల్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేసినటువంటి టీవీ యూనిట్ కనిపిస్తుందండి. ఈ వుడ్ వర్క్ చూసినట్లయితే చాలా లగ్జరీగా ఉందండి. అదేవిధంగా P O P ceiling with rope lighting చాలా బాగుందండి. అసలు వుడ్ వర్క్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. తర్వాత చూసుకున్నట్లయితే మనకి హాల్ని డైనింగ్ ఏరియాని సపరేట్ చేస్తూ ఒక వుడెన్ ఆర్చ్ ఉంటుందండి. ఈ వుడెన్ ఆర్చ్ డిజైనింగ్ అనేది చాలా బాగుందండి. సిఎన్సి కటింగ్ ఉందండి లెఫ్ట్ సైడ్ చూస్తే. రైట్ సైడ్ చూస్తే కొన్ని కంటైనర్స్ ఇచ్చారు ఐడియల్స్ ప్లేస్ చేసుకోవడానికి. ఈ వుడెన్ ఆర్చ్లో ప్రొఫైల్ లైటింగ్ మరియు ఎల్ఈడి లైట్స్ తీసుకున్నారండి. దానివల్ల ఈ వుడెన్ ఆర్చ్ చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. డైనింగ్ ఏరియా చూసుకున్నట్లయితే మనకు ఒక క్రాకరీ యూనిట్ ఇచ్చారండి స్టోరేజ్ కోసం. అదేవిధంగా హ్యాండ్ వాషింగ్కి ఒక షింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా కిచెన్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుందండి కిచెన్ మాత్రం. ఇందులో యూజ్ చేసిన కలర్ కాంబినేషన్స్ కానీ ఆ గ్లాసీ ఫినిషింగ్ కానీ చూడటానికి చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా పూజ ర్యాక్ చూసుకున్నట్లయితే వైట్ కలర్ మీద సిఎన్సి కటింగ్తో తీసుకున్నారండి. చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది.
మనకి ఈ ఇంట్లో ఏ మెటీరియల్ చూసుకున్నా కానీ చాలా క్వాలిటీగా ఉంటాయండి. మనకి చూస్తేనే అర్థమైపోతుంది. అలాగే వర్క్ చేసిన విధానం కూడా చాలా బాగుందండి. చాలా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉందండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. పిఓపి సీలింగ్, కలర్ కాంబినేషన్స్ అనేది చాలా బాగా తీసుకున్నారు. అలాగే వుడ్ వర్క్ చూసుకున్నట్లయితే స్లైడింగ్ కబోర్డ్స్ యూజ్ చేశారండి. గ్రే అండ్ వైట్ కాంబినేషన్లో చాలా గ్లాసీ ఫినిష్తో ఉన్నాయండి కబోర్డ్స్ అయితే. ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. వెస్ట్రన్ స్టైల్ కమౌట్ కూడా తీసుకున్నారు. బాత్రూమ్ కూడా కొంచెం స్పేషియస్గానే ఉందండి. ఇంకా ఇంటి మొత్తం ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే మకరానా మార్బుల్ యూజ్ చేశారండి. మకరానా మార్బుల్ అనేది చాలా స్టాండర్డ్గా ఉంటుందండి. ఇక్కడ ఒక డ్రెస్సింగ్ యూనిట్ కూడా తీసుకున్నారు. ఇంట్లో ఎక్కడ చూసినా కూడా లావిష్ అండ్ లగ్జరియస్గా ఉంటుందండి, ఏ ఐటెం చూసినా కానీ. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా పిఓపి సీలింగ్ విత్ రోప్ లైటింగ్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. కబోర్డ్స్ చూసుకున్నట్లయితే స్లైడింగ్ కబోర్డ్స్ యూజ్ చేశారు. ఇవి కూడా గ్లాసీ ఫినిష్తో ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా sky blue and white colour తీసుకున్నారు. సిమెంట్ ప్లాంక్స్ కూడా చాలా హెవీగా ఉన్నాయి. ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి చిల్డ్రన్ థీమ్తో తీసుకున్నారండి. మిక్కీ మౌస్ థీమ్ తోటి చాలా బాగుందండి బాత్రూమ్ డోర్ అయితే. పిల్లలు ఎంతో ఇష్టపడతారు. ఈ బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గానే ఉందండి. వెస్ట్రన్ స్టైల్ కమౌట్ తీసుకున్నారు ఇక్కడ కూడా. ఈ ఇంటి విండోస్ తీసుకున్నట్లయితే యూపీవీసీ విండోస్ తీసుకున్నారండి. గ్లాసు, మెష్, గ్రిల్ అనేది వస్తుందండి విత్ గ్రానైట్ బార్డర్ తోటి. చాలా బాగుందండి. ఈ ఇల్లు మరి ఎక్కడో లేదండి, మన పల్నాడు జిల్లా నరసరావుపేట నందు మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో అందుబాటులో ఉంది. దీని ధర వచ్చేసి అరవై ఐదు లక్షల వరకు చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, మాట్లాడితే కొంతవరకు తగ్గిస్తారు. Eighty to ninety percent bank loan కూడా వస్తుందండి. ఈ ఇంటి గురించి మరింత సమాచారం కొరకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Sri Skandan Real Estates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.